ఏం తేల్చారు? స్వయంగా సిసోడియా కూర్చుంటే అదేమంటే రోజు వాళ్ళు ఎవరు వచ్చారు, వీళ్ళు ఎవరు వచ్చారు, పెద్దిరెడ్డి చేశాడని చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
సార్ మా భూమి తేడా వచ్చింది, లేకపోతే వాడి మనుషులు చేశారు, వీళ్ళ మనుషులు చేశారు, సో అండ్ సో నాయకుడు అని చెప్తున్నారు.
హ్మ్.
చివరికి పోలీసులు నిన్న ఏం చెప్పారు దాని మీద స్పష్టంగా? లీగల్ లిటిగేషన్స్లోకి మేము వెళ్ళము.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు భూమి అమ్మారు, నేను కొన్నా, అప్పుడు బెదిరించాడండి అంటే ఏం కుదరదు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
రిజిస్ట్రేషన్ చేశాక ఏం వర్కౌట్ కాదు.
ఇంక అయిపోయినట్టే. హ్మ్.
అలా కాకుండా అక్రమంగా ఆక్రమించుకున్నారా, ఖచ్చితంగా క్రైమ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసైన్డ్ దారు ఉన్నాడు, అతని భూమిని ఆక్రమించుకున్నారు, ఖచ్చితంగా క్రైమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి కేసులు రాలే ఇప్పటిదాకా.
అవును.
అన్ని లీగల్ లిటిగేషన్స్. నాది 6 ఎకరాలు ఉంటే పక్క దాంట్లో ఒకటి కలుపుకున్నాడండి, అదే అవి సర్వేలు చేయాలి, అవి సివిల్, అది పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంతవరకు ఒక పర్ఫెక్ట్ కేసల్లా ఇప్పుడు వాళ్ళ ఆవిడ పేరు మీద భూమి ఒక్కటే కనబడుతుంది.
హ్మ్.
మిగతాదంతా కూడా ఇప్పుడు అగ్ని ప్రమాదం దేని వల్ల సంభవించింది, కరెంటు వల్ల సంభవించలేదనడానికి ఇన్ని రోజులు పట్టిందా?
హ్మ్. అది. హ్మ్.
అసలు దేని వల్ల సంభవించిందో ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నారే.
హ్మ్.
ఇంకోటి అక్కడ ఆయిల్ అక్కడే ఉందట, మరి ఎందుకు తగలడింది?
హ్మ్. హ్మ్.
ఇంకోటి అన్ని ఫైళ్ళు అట్లాగే ఉన్నాయి అని చెప్పి ఆయనే చెప్తున్నారు సిసోడియా.
హ్మ్. హ్మ్. ఫైల్ దగ్ధమై మరి ఏ ఫైల్ దగ్ధమైనాయి?
ఏముంటది?
సబ్ రిజిస్టర్ ఆఫీస్‌లో.
కాబట్టి సంథింగ్ ఏదో జరిగింది, అదేంటో కనిపెట్టలేకపోతున్నారు ఎవరికి వాళ్ళు.
హ్మ్. హ్మ్. కానీ పెద్ద నాయకుల విషయంలో అంటే ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు గారి విషయంలో కూడా ఆయన ఉన్నప్పుడు ఆయన ఏదో పేరు ఆయన పిఏ అలాగే విదేశాలు పంపించేశారు శ్రీనివాస్.
శ్రీనివాస్
మొన్న పెండ్యాల శ్రీనివాస్. మొన్న ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కి వచ్చారు. అక్కడ ఏదో కనిపించారు. ఇప్పుడు పెద్దిరెడ్డి విషయంలో కూడా ఆయన అనుచరుడు ఎవరో మాజీ అప్పుడు ఉన్నప్పుడు అనుచరుడు ఆయన కూడా విదేశాలు పంపించేశారు. అంటే ఇప్పుడు ఒక్కళ్ళొక్కళ్ళు బయటకు వచ్చి అంటే ఈ కేసు ఒకటైతే వాళ్ళ భార్య ఇదంతా ఆక్రమణలు జరిగింది, భూదందా చేశారని బయటికి రావడం నిజంగా ఏం లేకపోతే అలా జరుగుద్దా? నిజంగా లేదంటే భూదందాలు చేశారని అనుకోవాలి.
బేసిక్గా వాళ్ళని బెదరేయడం అండి, వాళ్ళని సరిగ్గా కూర్చోబెట్టి బెదరేస్తే ఏమైనా చెప్తారు అన్నటువంటిది.
హ్మ్.